మన్మోహన్ సింగ్. अमर रहे, अमर रहे మన్మోహన్ సింగ్.
మన్మోహన్ సింగ్ अमर रहे, మన్మోహన్ సింగ్. మాజీ ప్రధానమంత్రి, మరి ఇంచుమించుగా ప్రపంచంలోనే అత్యంత ఆర్థిక సంస్కరణలు, ఆర్థికవేత్తగా పేర్కొన్న మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణం దేశానికి తీరని లోటు. మన్మోహన్ సింగ్ గారిలో గొప్పతనం ఏంటంటే, ఇంచుమించుగా ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ దేశ ప్రధాని కానీ అన్ని పదవులు అధిరోహించి ఉండరు. వరల్డ్ బ్యాంక్లో చేశారు, ఆర్బీఐ గవర్నర్ చేశారు, యూజీసీ వైస్ చైర్మన్, యూజీసీ chairman చేశారు, ప్లానింగ్ బోర్డ్ వైస్ చైర్మన్ చేశారు, ఆర్థిక శాఖనంతటినీ కూడా నడిపించారు సెక్రటరీగా. తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా వచ్చారు, తర్వాత ప్రధానమంత్రిగా వచ్చి భారతదేశాన్ని ఆర్థిక పరంగా ఒక మలుపు తిప్పిన వ్యక్తి ఎవరు అంటే మన్మోహన్ సింగ్ గారు. ఆర్థికంగా అత్యంత మేధావి ఆయన. కొన్ని చట్టాలు ఆయన టైంలో రావటం అనేది నిజంగా పేద వర్గాలందరికీ, విజయనగరం కానీ మన ప్రాంతాల్లో ఉన్న విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంలో కొంత ప్రాంతం అంతా కూడా, అదేవిధంగా రాయలసీమ, తెలంగాణ ఇలాంటి ప్రాంతాల్లో వలసలకు పోయేవారు. అలా లేకుండా మరి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని ఆ రోజు ఆయన ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది. నాకు కూడా చాలా అనుబంధం ఉంది. నేను అప్పుడు రాజ్యసభ మెంబర్గా ఉన్నాను. నేను రాజ్యసభ మెంబర్ అయినప్పటికీ ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నారు. తర్వాత 2004 నుంచి ఆయన ప్రధానమంత్రి, 2 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి అనేక విషయాలు, అత్యంత సౌమ్యుడు మాత్రమే కాదు, అత్యంత సంయమైన వ్యక్తే కాదు, అత్యంత ఎదుటివారికి గౌరవాన్ని ఇచ్చి మానవ సంబంధాలు పెంపొందించడంలో ఆయన్ని మించిన వారు లేరు అనే విధంగా ఇప్పటికీ కూడా మర్చిపోలేను. అంత మంచి వ్యక్తి. నిజంగా భారతదేశం ఒక సౌమ్యుడైనని, ఒక మంచి ఆర్థికవేత్తని కోల్పోయింది. ఆయన తిరిగి రాలేని లోటు, మరి ఆ లోటు ఎవరు కూడా తీర్చలేరు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా కుటుంబానికి మా అందరి తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మా నాయకులు అందరి తరఫున వారికి ఘనంగా మేము నివాళులు అర్పిస్తాం.